ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రికి నలుగురు పిల్లలు ఉన్నారు. ఆ నలుగురు పిల్లలు చిట్టుపొట్టు అడుగులు వేసుకుంటూ నడుస్తున్నారు. ఆ నలుగురు పిల్లలు చక్కగా ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నారు. ఒకడు ఎక్కువ మాటలు మాట్లాడతాడు, ఒకడు తక్కువ మాటలు మాట్లాడతాడు, ఒకడు ఎక్కువ గంతులు వేస్తాడు, ఒకడు తక్కువ గంతులు వేస్తాడు. అట్లాగని ఎక్కువ గంతులు వేసేవాడిని చూసి, ఎక్కువ మాట్లాడేవాడిని చూసి మిగతా వాళ్ళని ప్రక్కకు తోసేస్తాడా? ఏ తల్లి అయినా చేస్తుందా? నా భార్య నలుగురు పిల్లలకి జన్మనిచ్చింది. నా నలుగురు పిల్లల్లో ఎవరికి వాళ్ళే స్పెషల్ మాకు. నా పెద్ద కొడుకుని చూస్తే అదొక స్పెషల్. ఆయనండి మాట్లాడితే అంతా అయ్యగారు మాట్లాగానే ఉంటుందండి ఫోన్లో విన్నప్పుడు అంటారు. పెద్దబాబు మాట్లాడితే కొద్దిగా అయ్యగారు పోలికలు పెద్దబాబు దగ్గర ఉంటాయండి అని అంటారు. ఇక రెండో బాబు దగ్గరకు వచ్చేసరికి ఇప్పుడు పెద్ద ఆయన అంటేనే ఇష్టమా, కానీ రెండో ఆయన అంటే నాకు మరీ ఇష్టం. పెద్దవాడి పోలికలు ఉన్నాయని చెప్తారు. నా బలము, నా అతిశయ కిరీటం నా కుమారుడని నేను చెప్పుకుంటూ ఉండే నేను నా రెండవ కుమారుడు దగ్గరకు వచ్చేసరికి గట్టిగా కౌగులించుకొని ముద్దు పెట్టుకుంటా. 100 మందిలో ఉండని, 1000 మందిలో ఉండని, ఒక్కడే ఉండని, అమ్మో నా కొడుకు బంగారం అని అంట. మరి పెద్దవాడి కన్నా రెండోవాడు ఏమైనా తక్కువ కాదు. ఇక మూడోవాడు ఉన్నాడు శామ్యూల్ పాల్. శామ్యూల్ పాల్ అయితే ఇక పెద్దవానికన్నా రెండోవానికన్నా ఇంకా ఎక్కువగా. ఇక నాలుగో వాడు ఆఖరాడు ఏముందలే అని నన్ను అనుకుంటామా, బుట్ట తల్లి ముద్దుల బొమ్మ అని పిలుస్తా. 22 ఏళ్ళు వచ్చేసినాయి ఆ పిల్లోడికి. కానీ ఆ పిల్లోడిని నేనేమని పిలుచుకుంటాను? బుట్టతల్లి అని పిలుస్తా. గిడియన్ ఆయన పేరు. నానా ముద్దుల బొమ్మ రా దగ్గరికి అని చెప్పి తీసుకుని ముద్దు పెట్టుకుంటా. ఏ కొడుకంటే నాకు తక్కువ? ఒక మనిషిని నేనే ఇంతగా ప్రేమిస్తే అసలు మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య ఇంకే ఎంత ప్రేమిస్తాడో చూడండి, ఒకసారి ఆలోచించండి. ఆయనకు పక్షపాతం ఎందుకు ఉంటుంది? మనుషులు మనకే లేదాయే, ఏమా మనుషులు మనకే లేదాయే, దేవునికి ఎందుకు ఉంటుంది? అర్థం చేసుకోకపోతే ఇప్పుడు అందుకనే గుర్తుపెట్టుకోండి, మీరు అనుకుంటున్నట్లుగా Kreesthu Rayabari గారు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు కానీ మన ప్రార్థన ఏమి వింటాడు అని నన్ను అనుకోకండి. నా ప్రార్థన వింటాడనేది ఎంత నిజమో మీ ప్రార్థన కూడా వింటాడనేది అంతకన్నా ఎక్కువ నిజం. చప్పట్లు గట్టిగా కొడదాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంటూరులో జనవరి 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. ఒంగోలులో జనవరి 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
వినుకొండలో జనవరి 21వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
నెల్లూరులో జనవరి 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
హైదరాబాద్లో జనవరి 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. డోన్లో జనవరి 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నంద్యాలలో జనవరి 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. పెద్ద డోర్నాలలో జనవరి 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచెర్లలో జనవరి 25వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచెర్ల. ఏలూరులో జనవరి 26వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
తాడేపల్లిగూడెంలో జనవరి 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో జనవరి 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram. విశాఖపట్నంలో జనవరి 28వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జనవరి 29వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో జనవరి 29వ తేదీ బుధవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం కమ్మ సేవా సంఘం, పరిటాల శ్రీరాములు కళ్యాణ మండపం, హనుమేష్ నగర్, గుంతకల్లు. ఆదోనిలో జనవరి 30వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
పాలకొల్లులో జనవరి 30వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
బుల్లమ్మాయి గారు వీరు. అయితే ఈమె భర్తకి కుష్టు ఉన్నదట. పెన్సిల్ తో ఆ ప్రాంతాన్ని అలా పొడిసి చూసినా కానీ నాకేం స్పర్శ తెలియట్లేదని చెప్పేసి చెప్పేవారు. గవర్నమెంట్ మందులు వెళ్ళినప్పుడు ఆ మందులు ఆయనకి సరిపడక తాను ఈ మందులు నేను మింగలేను, చేయలేను, నేను అంజూర పండు పండక్కి అక్కడికి వెళ్తాను గుంటూరు, అయ్యగారి దగ్గర పండు తీసుకుని ప్రార్థన చేయించుకుని తింటాను, దేవుడే నన్ను బాగు చేస్తాడని చెప్పేసి విశ్వాసం ఉంచి ఇక్కడికి రావడం మొదలు పెట్టారు. 6 మాసాలకి ఇక్కడికి వస్తూ ఉన్నారు. దేవాది దేవుని దయలో ఆ కుష్టు నుండి పూర్తి స్వస్థత వారు పొందుకోవడం జరిగింది. ఈ బుల్లమ్మాయి గారి యొక్క మనవడు ఈ బిడ్డ రక్తంలో ఇన్ఫెక్షన్ ఉంది, ఒళ్ళంతా కూడా గొల్లలు వచ్చేసాయి, నిమ్ము కూడా ఉంది ఈ బిడ్డకి. అలాంటి పరిస్థితుల్లో తైలం పట్టుకుని వెళ్ళి ఒళ్ళంతా అప్లై చేశారు. బాగైతే సాక్ష్యం చెప్పుకుంటారని చెప్పేసి తీర్మానించుకున్నారు. ఆ యొక్క ఒంటి మీద వచ్చిన గుల్లలన్నీ కూడా తగ్గిపోయాయి, బ్లడ్ లో ఉన్న ఇన్ఫెక్షన్ కూడా తీసివేయబడింది, సంపూర్ణ స్వస్థత కలిగింది అని చెప్పేసి సహోదరి సాక్ష్యం ఇస్తున్నారు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపడదాం.